శక్తి.
ముత్యాలంపాడు షిర్డీ సాయిబాబా మందిరం నందు మరకత శివలింగ ప్రతిష్టకు పూనుకున్నట్లు మందిర గౌరవ అధ్యక్షులు డాక్టర్ పూనూరి గౌతమ్ రెడ్డి పేర్కొన్నారు. ఆంధ్ర షిరిడీగా పేరుగాంచిన ముత్యాలంపాడు షిర్డీ సాయిబాబా మందిరం నందు నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ మరకత శివలింగ వాయు ప్రతిష్ఠ మహోత్సవంకు సంబంధించి రేపటి నుండి నాలుగు రోజుల పాటు ప్రత్యేక పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. మరకత శివలింగ ప్రతిష్ఠ ఈ నెల ఇరవై నాలుగో తేదీ ఉదయం పది గంటల నలభై మూడు నిమిషాలకు కార్యక్రమం జరుగుతుందని, ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొనాలని పిలుపునిచ్చారు. కార్యక్రమం తలపెట్టిన వెంటనే దొంతిరెడ్డి లక్ష్మణ్ రెడ్డి దాతగా నిలిచారని ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. విశిష్టమైన పద్ధతిలో శివలింగానికి ఎవరైనా పూజలు అభిషేకాలు నిర్వహించవచ్చని, కాశీ శ్రీశైలం మాదిరిగా ప్రతి ఒక్క భక్తుడు నేరుగా స్వామివారికి పూజలు నిర్వహించవచ్చని ఈ సందర్భంగా ఆయన వెల్లడించారు.
పేరుగాంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాకుండా తెలంగాణ రాష్ట్రంతో సైతం ఈ తెలుగు రాష్ట్రాల్లో ఒక పేరుగాంచినటువంటి క్షేత్రంగా ఆంధ్ర షిరిడిగా పేరుగాంచినటువంటి ముత్యాలంపాడు సాయిబాబా మందిరం నందు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి శివుని యొక్క ప్రతిమని ప్రతిష్ఠించాలనేటువంటి ఒక ఉద్దేశంతో మా కమిటీ వారందరూ కూడా నిర్ణయించుకోవడం జరిగింది. శివలింగాన్ని ఈ రోజున మేము దాన్ని ప్రతిష్ఠించడానికి పూనుకోవడం జరిగింది. దీనిలో భాగంగానే ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో ఈ ప్రతిష్ట కార్యక్రమాలకి సంబంధించినటువంటి పూజాది కార్యక్రమాలు యావత్తు కూడా చేయటం అనేటువంటి సంకల్పించాం. అందుకు గాను మరకత శివలింగాన్ని ఇక్కడికి రావటం జరిగింది ఈ మందిరానికి. అంతకుముందే అమ్మవారు వేంచేసి పూజలు అందుకుంటున్నటువంటి సందర్భంలో అయ్యవారు కూడా ఇక్కడికి రావటం, చక్కటి మందిరాన్ని ఏర్పాటు చేసుకోవటం, ఆ మందిరంలో రేపటి నుంచి ఇరవై నాలుగో తారీఖు వరకు కూడా పూజాది కార్యక్రమాలు, అదేవిధంగా ప్రతిష్టా కార్యక్రమాలు చేయటం అనేటువంటి జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా మేము తలపెట్టినటువంటి వెంటనే దీని అంతటినీ కూడా ఒకే ఒక దాత లక్ష్మణ్ రెడ్డి గారని మెడికల్ కంపెనీ ఆయన వచ్చి ఆ దాత ఇవ్వటం అనేటువంటి జరిగింది. అదేవిధంగా ఈ మండపానికి సంబంధించినంత వరకు కూడా భక్తులుగా ఉండేటువంటి చాలామంది ఏడెనిమిది మంది సైతం దాన్ని దాతలుగా వచ్చి ఇవ్వటం అనేటువంటి జరిగింది. ఈ మందిరంలో ఒక ముఖ్య విశిష్టమైనటువంటి పద్ధతిలో ఈ ఈ శివలింగాన్ని ఎవరైనా కానీ కూడా తాకవచ్చు, ఎవరైనా కానీ పూజ చేసుకోవచ్చు. ఏ ఒక్క నియమ నిబంధన లేకుండా ఉండేటువంటి పద్ధతిలో ఈ ప్రతిష్టా కార్యక్రమాన్ని మేము చేపట్టడం చేపట్టడం అనేటువంటి జరుగుతూ ఉంది. ఇది అందరికీ అందుబాటులో ఉండేటువంటిది, ఏది అవైలబుల్గా శివుని తాకటం అనేటి ఉంటుందో అదే పద్ధతిలో ఇక్కడ కూడా ఈ శివలింగాన్ని స్మరించడానికి అవకాశం కల్పించేటువంటి పద్ధతిలో దీన్ని తీసుకురావటం అనేటువంటి జరిగింది. దీనికి గాను దీనికి గాను కావాల్సినటువంటి సకల సదుపాయాలన్నింటినీ కూడా ఏర్పాటు చేయడానికి రేపటి నుంచి కూడా క్రతువులన్నీ కూడా నిర్వహించడానికి కూడా మేము పూనుకోవడం జరిగింది. ఈ ఏ రోజు ఏ ఏ కార్యక్రమాలు ఉంటాయి, ఏ రకంగా ఉంటాయి అనేది కూడా పూర్తిగా మీ అందరికీ కూడా పాంప్లెట్ రూపేణా అందజేస్తాం. అదే పద్ధతిలో శ్రీహరి గారు కూడా దీన్ని ఎక్స్ప్లెయిన్ చేయవలసిందిగా కూడా కోరుతున్నాం.
ఈ అవకాశాన్ని నాకు కల్పించిన నా హితుడు, నాకు గైడు గౌతమ్ రెడ్డి గారికి, అలాగే ఈ పాలక మండలికి నేను ఎంతో రుణపడి ఉంటాను. ఈ దైవ సేవలో ఈ శివ లింగాన్ని అలాగే ఈ ప్రతిష్టని నా చేతుల మీదుగా కూడా జరగటం నా పూర్వజన్మ సుకృతంగా కూడా భావిస్తున్నాను. Thank you. Doctor Lakshman Reddy.
చెప్పారు కదా.
సాయిరామ్. ముఖ్యంగా చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే, అన్ని గ్రహాలకి అధిపతి అయినటువంటి పరమశివుడిని ఆరాధిస్తే గ్రహాల యొక్క ఇబ్బందులు ఏమి తొలగిపోతాయి అనే విషయం అందరికీ తెలుసున్నది. అందులో భాగంగా మరకతం అనేది, ఆ గ్రీన్ స్టోన్ అనేది ఎవరైనా చూస్తేనే చాలు విశేషం. అటువంటి మరకత శివలింగాన్ని దొంతిరెడ్డి లక్ష్మణ్ రెడ్డి గారి అనే దాత సహకారంతో ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని లింగభేదం లేకుండా మగవారు ఆడవారు అందరూ కూడా ప్రతిరోజు దీన్ని అభిషేకించుకోవచ్చు. అదేవిధంగా అర్చన కూడా సాయంత్రం సమయంలో అర్చన చేసుకోవచ్చు. దీన్ని వాయు ప్రతిష్ఠ అంటారు. వాయు ప్రతిష్టలో నాలుగు ద్వారాలు కూడా ఎట్లయితే కాశీలో తెరిచి ఉంటాయో నాలుగు ద్వారాలు కూడా తీసే ఉంటాయి. మరి శివునికి ఐదు ముఖాలు ఉంటాయి. ఐదు వైపుల నుంచి కూడా అర్చన చేయొచ్చు. నాలుగు ముఖాలు చుట్టూ ఉంటే ఒక ఐదో ముఖం ఊర్ధ్వముఖం పైన ఉంటుంది. అట్లా శివుడికి ఏ పక్క నుంచి చేసినా కూడా అర్చన అదే ఫలితాన్ని ఇస్తుంది. ఆ పద్ధతిలో ఆ యొక్క ఆగమ శాస్త్ర ప్రకారం ఇది వాయు ప్రతిష్ఠ చేసి అందరికీ అందుబాటులో తీసుకురావడం జరుగుతుంది. ఇరవై నాలుగో తేదీ నుంచి కూడా ఈ అభిషేక కార్యక్రమాలు కానీ అర్చన కార్యక్రమాలు కానీ భక్తులే స్వయంగా వచ్చి వారి వారి మనసులో ఉండే కోరికలు తలుచుకొని వారి శక్తి కొద్దీ స్వామివారిని అభిషేకించి అర్చన చేసి ఆ ఆనందాన్ని పొంది జీవితంలో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాం. కావున ఇరవై నాలుగో తేదీ జరిగే ప్రతిష్ఠా కార్యక్రమానికి వేల కొలది భక్తులు విచ్చేసి స్వామివారికి ప్రతిష్టను చూసి ఆ రోజు జరిగే అన్నప్రసాద వితరణ కూడా స్వీకరించవలసిందిగా మనం చేస్తున్నాం. ఓం శ్రీరామ్.
Like, subscribe and press the bell icon for new updates.